NTR devara మూవీని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. వీళ్ళు లెజెండ్ మూవీతో కంపేర్ చేస్తున్నారు అనమాట. devara movie లెజెండ్ని కాపీ కొట్టి తీశారు అని చెప్తున్నారు. అసలు జరిగింది ఏంటంటే, మూవీ నుంచి 2 ట్రైలర్స్ వచ్చాయి.
devara
ఆ ట్రైలర్స్ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, devara ఫస్ట్ హాఫ్లో మిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ సినిమా క్లైమాక్స్లో తిరిగి వస్తాడు. అసలు ఎక్కడికి వెళ్ళాడు ఇన్నాళ్ళు, తర్వాత ఎందుకు తిరిగి వచ్చాడు, ఇవంతా కూడా మనం సినిమా చూసి తెలుసుకోవాలి. ఇప్పుడు లెజెండ్ మూవీలో కూడా అంతే కదా, ఇద్దరు బాలయ్యలు ఉంటారు, ఒక బాలయ్య మిస్ అయిపోయి మళ్ళీ క్లైమాక్స్లో వస్తాడు, అప్పుడు అరాచకం చేస్తాడు. ఇప్పుడు devara movie మెయిన్ పాయింట్ కూడా ఇలాగే చేశారు అని చెప్పి కొంతమంది యాంటీ ఫ్యాన్స్ తిడుతున్నారు భయ్య. దీనిపై మీరేమంటారు కింద కామెంట్ రాసేయండి. ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే, devara movie రిలీజ్ రోజున ఎలాగైనా సినిమా మీద హైప్ తగ్గించాలి, కొంచెం అరాచకం చేయాలని కొంతమంది మెగా ఫ్యాన్స్ అయితే ట్రై చేస్తున్నారట. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక ప్లాన్ వేశారంట. అదేంటంటే, థియేటర్ల స్క్రీన్ చింపేసి ఒక రకమైన గొడవలు సృష్టించి సినిమా స్క్రీనింగ్ ఆప్ చేయించాలని గట్టిగా ట్రై చేస్తున్నారంట. ఇదంతా ఎందుకో మన అందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ మూవీ అంతా లేదు, devara movie మంచి హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. సో ఇక్కడ గేమ్ చేంజర్ వర్సెస్ devara అన్నట్టు ఉంది పరిస్థితి, అంటే రామ్ చరణ్ వర్సెస్ ఎన్టీఆర్. సో అందుకనే మెగా ఫ్యాన్స్ రంగంలోకి దిగి అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు చేస్తారని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ జాగ్రత్తగా ఉండాలని ఆల్రెడీ అలర్ట్ కామెంట్స్ కూడా వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఇంతకీ ఇది ఫేక్ న్యూస్ అంటారా లేకపోతే నిజంగానే అలా ప్లాన్ చేస్తున్నారా? మీకు తెలిస్తే కింద కామెంట్ రాయండి. devara movie రిలీజ్కి ఇంకా 2 రోజుల వరకు టైం ఉంది. కానీ ఇప్పుడే యూఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే $3.1 మిలియన్ దాటేశాయి. ఇంకా కల్కి మూవీని దాటాలంటే ఒక $8 లక్షలు వస్తే సరిపోతుంది. సో రిలీజ్ లోపు ప్రీమియర్స్తో కలుపుకొని $4 మిలియన్ రీచ్ అయిందంటే ఇంకా devara movie కొత్త రికార్డ్ సృష్టించినట్టే. మీకు తెలుసా, David Warner Nitin Robin Hood మూవీలో కనిపించబోతున్నాడు. రీసెంట్గా మూవీ టీం వాళ్ళు ఆస్ట్రేలియాలో కొన్ని సీన్స్ షూట్ చేశారు. అందులో డేవిడ్ వార్నర్ క్యామియో కూడా ఉండబోతుంది అనమాట. ఈ సినిమాని చాలా ఫాస్ట్గా రెడీ చేస్తున్నారు. ఇన్ కేస్ గేమ్ చేంజర్ క్రిస్మస్కి రాకపోతే ఈ సినిమా రావడం అయితే కన్ఫర్మ్. మంచు మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి 10 లక్షలు చోరీ చేసి అక్కడి నుంచి పారిపోయిందట. వెంటనే మోహన్ బాబు గారు రాచకొండ సిపికి అయితే ఫిర్యాదు చేశారు. మరి ఈ కేసు ఎటువంటి మలుపులు తిరుగుతుందో చూడాలి. మంచు ఫ్యామిలీ అంటేనే కొంచెం ఒక రకమైన ఇది ఉంది సోషల్ మీడియాలో. సో చూస్తుంటే ఇది కూడా అలా టర్న్ తీసుకునేలా కనిపిస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.